హలో అండి, నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చేపల పులుసు అండి. ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఈ విధంగా చేస్తే చేప ముక్క గట్టిగా ఉంటుంది, పులుసు కమ్మగా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా అయితే ఉంటుందండి. చేపల పులుసు ఏ చేపతో అయినా ఇలా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నేను ఇక్కడ రెండు కేజీలు చేప అండి, రెండు కేజీల చేపనైతే తీసుకున్నాను. చేప చక్కగా మెదులుతూ చాలా బాగుందండి. దీన్ని గడ్డి చేప అంటారంటండి. ఈ చేప చూసారు కదా చక్కగా ఎలా మెదులుతుందో. చక్కగా దీన్నైతే నేను చక్కగా పొట్టు తీసేసి ముక్కలుగా అయితే కట్ చేసేసాను. ముక్కల్ని ఉప్పు నిమ్మరసం వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేశానండి, నీచు వాసన పోయేలాగా. ముక్కల్ని పక్కన పెట్టి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను. ఎప్పుడు కూడా చేపల కూరకి ఖాళీగా ఉన్న గిన్నె పెట్టుకుంటే పులుసు చాలా బాగుంటుందన్నమాట, ముక్క కూడా ఇడిపోకుండా ఉంటుంది. నేను ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చిటికుడు మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి అటు ఇటు బాగా కలిపేశాను. రెండు ఉల్లిపాయలు కచ్చా పచ్చ దంచానండి. పేస్టు చక్కగా చూసారు కదా, ఆ పేస్ట్ అయితే వేసేసి అటు ఇటు కలుపుతూ ఆయిల్లో ఉల్లి పేస్ట్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మగ్గించేశాను. ఐదు పచ్చిమిర్చి అండి నాట్లు పెట్టి వేసాను. రెండు టమాటాలు మెత్తగా మిక్సీ గిన్నెలో వేసి గ్రైండ్ చేశాను, బాగా మెత్తగా గ్రైండ్ చేశాను. పేస్ట్ కూడా వేసేసి ఉల్లి పేస్ట్లో వేసి చక్కగా అటు ఇటు కలుపుతూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మగ్గించేయాలండి. ఆయిల్ అయితే చక్కగా పైకి వచ్చింది చూడండి. ఇలా పైకి వచ్చేంత వరకు కూడా మగ్గించి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఒక పెద్ద స్పూన్ వేసాను. బాగా అటు ఇటు కలిపేసి ఒక స్పూను పసుపు వేస్తున్నాను. రుచికి సరిపడగా అంటేనండి చేపల కూరకి ఎక్కువ కారం పడుతుంది కాబట్టి ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ స్పూను అంటే రెండు స్పూన్లన్నర కారం అయితే వేసానండి పెద్ద స్పూన్తో. రాళ్ళుప్పు వేసానండి రుచికి సరిపడగా. కావాలంటే మళ్ళీ చేపల పులుసు చూసుకుని వేసుకోవచ్చండి, టేస్ట్ చూసుకుని. అటు ఇటు కలుపుతూ ఒక రెండు నిమిషాలు అయితే ఉప్పు కారాన్ని ఆయిల్లో చక్కగా మగ్గించేసాను. చూసారు కదా, ఇలా మగ్గిన పేస్ట్లో నేను ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు నానపెట్టేశానండి ఫస్ట్ నేను. అది కలుపుకుంటూ చింతపండు పిసుక్కుంటూ పులుసు అయితే తీసేసి వేసేస్తున్నానండి. ఇలా రెండు మూడు సార్లు చింతపండుని కలిపి పులుసు వేసేసాను. ఒక్కసారి ఇలా బాగా గరిటతో అయితే కలిపేసాను. ఇప్పుడు కంటెంటెన్సీకి అంటే చేప ముక్కలకు సరిపడగా నీళ్లు వేస్తున్నానండి. కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. పులుసులో ముందుగా వేస్తే ఉడుకుతుంది కదండి, చేప ముక్కకి బాగా పడుతుంది. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే చేపల పులుసు మరిగించేసానండి. ఇలా మరుగుతున్న పులుసులో చేప ముక్కలు వేసుకోవాలండి. ఒకసారి నేను అటు ఇటు కలిపి ఒక స్పూను గరం మసాలా అండి, ఫిష్ మసాలా వేస్తున్నాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఫిష్ మసాలా కొంచెం ఎక్కువే వేస్తున్నాను, బాగుంటుందండి. అది అందులోకి పెద్ద చేప కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది. అటు ఇటు కలిపి చేప ముక్కలు వేసేస్తున్నానండి. శుభ్రం చేసి పక్కన పెట్టాను కదా, చేప ముక్కలు అన్నీ కూడా పులుసులో పేర్చేసానండి. చక్కగా ములిగిని చూసారా, ఇలా మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలన్నమాట. క్లాత్ పెట్టి ఒక్కసారి అటు ఇటు కలుపుకోవాలండి, గరిటెతో అయితే కలపకూడదు. చూసారు కదా, ఇలా క్లాత్తో చేప ముక్కలు మునిగేంత వరకు కలిపి మూత పెట్టేశాను. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు అయితే చేపల పులుసు ఉడికించేసాను. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా కంటెన్సెన్సీ సరిపడగా వచ్చేసింది, అంటే చిక్కబడిపోయిందండి. ఇప్పుడు కసూరి మేతి వేస్తున్నాను. కొద్దిగా కసూరి మేతి, ఒక స్పూన్ కసూరి మేతి ఇలా నలిపి వేస్తున్నానండి. కసూరి మేతి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా చేపల పులుసులో కొద్దిగా వేసుకుంటే సన్నగా తరిగిన కొత్తిమీర ఇంకొంచెం వేసాను. ఆల్రెడీ కొద్దిగా వేసాను కదా, ఇంకొంచెం వేసాను. ఇంకొకసారి క్లాత్ పట్టుకుని దాకనటు ఇటు బాగా కుదిపేశాను. వేడి వేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. నేను ఒక బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుంటున్నానండి చేప ముక్కల్ని. చూసారా ఎంత గట్టిగా చేప ముక్కలు చక్కగా ఇడిపోకుండా ఎంత బాగున్నాయో. ఈ విధంగా చేపల పులుసు చేస్తే ముక్క అస్సలు ఇరగదండి. పులుసు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఏ చేపతో చేసినా కూడా ఇలానే ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే టేస్ట్ బాగుంటుంది, కూర కూడా ముక్క కూడా ఇరక్కుండా ఉంటుందండి. చూసారు కదా, వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.